సీపీఐ జిల్లా కార్యదర్శిగా కోటా మాల్యాద్రి, సహాయ కార్యదర్శులుగా మేడా హనుమంతరావు, తిరుపతయ్య ఎంపికయ్యారు. ఈ మేరకు 2 రోజుల పాటు గుంటూరులో జరిగిన జిల్లా మహాసభల్లో తీర్మానం చేశారు. మొత్తం 13 మందితో నూతన కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగిందని మాజీ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ తెలిపారు. నూతన కార్యవర్గం ఏర్పాటు ద్వారా పార్టీని మరింత బలోపేతం చేస్తామన్నారు. త్వరలో ఒంగోలులో జరగనున్న రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని కోరారు. అందరి సహకారంతో జిల్లాలో ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని నూతన కార్యదర్శి మాల్యాద్రి, సహాయ కార్యదర్శి హనుమంతరావు, తిరుపతయ్య తెలిపారు. ఈ సందర్భంగా నూతన కార్యదర్శి, ఇతర కార్యవర్గ సభ్యుల్ని ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో నగర కార్యదర్శి ఆకిటి అరుణ్ కుమార్, జంగాల చైతన్య తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. భారత కమ్యూనిస్ట్ పార్టీ 26వ జిల్లా మహాసభలు గుంటూరు నగరంలో ఈ నెల 17, 18 తేదీల్లో, అంటే మొన్న నిన్న అత్యంత జయప్రదంగా జరిగినాయి. మొదటి రోజు ప్రదర్శన బహిరంగ సభ, రెండో రోజు ప్రతినిధి సభ జరిగింది. ఈ మహాసభల్లో నూతనంగా జిల్లా పార్టీ కార్యదర్శిగా కామ్రేడ్ కోటా మాల్యాద్రి ఎన్నుకోవడం అనేది జరిగింది. అలాగే సహాయ కార్యదర్శులుగా కామ్రేడ్ మేడా హనుమంతరావు గారు, అలాగే కామ్రేడ్ చిన్ని తిరుపతి గారు, వీరితో పాటు మరొక 13 మంది కమిటీ సభ్యులు, ఒక ఆహ్వానితుడితోటి కార్యవర్గాన్ని, 53 మంది సమితి సభ్యుల్ని, ఒక ముగ్గురు ఆహ్వానితుల్ని ఎన్నుకోవడం అనేది జరిగింది. ఈ మహాసభల్లో చేసిన తీర్మానాలు ఇవన్నీ నూతనంగా ఎన్నికైనటువంటి కామ్రేడ్స్ మాట్లాడతారు. ఈ నెల 20వ తేదీ నుంచి
నమస్కారం. నిన్న మొన్న గుంటూరు నగరంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ 27వ మహాసభలు, 26వ మహాసభలు విజయవంతంగా జరుపుకోవడం జరిగింది. 17వ తారీఖున బీఆర్ స్టేడియం నుండి మరి వల్లూరి గంగాధరరావు ప్రాంగణం మన పక్కన ఉన్నటువంటి మన స్థలంలో బహిరంగ సభ కూడా నిర్వహించుకున్నాం. ఈ ర్యాలీలో ప్రదర్శన అంతా కూడా ఎర్ర చొక్కాలతోటి కార్యకర్తలు, జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి కార్యకర్తలంతా కూడా మరి ఎర్రకవాతు ఈ నగరంలో తొక్కడం జరిగింది. అట్లాగే అనంతరం బహిరంగ సభ విజయవంతంగా అననుకూల వాతావరణంలో ఒక పక్క వర్షం వస్తున్నప్పుడు కూడా మరి కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, యువజనులు అంతా కూడా మరి వాళ్ళు విజయవంతంగా నిర్వహించారు. దాంట్లో రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వర గారు, అట్లాగే మరి రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మరి జంగాల అజయ్ కుమార్ గారు, అట్లాగే కమిటీ సమితి సభ్యులంతా కూడా పాల్గొని విజయవంతంగా జరపడమైంది. మహాసభ నిన్న మరి మహాసభలో కూడా మరి విజయవంతమైనటువంటి మరి నిర్ణయాలు తీసుకొని రాబోయే కాలంలో ఈ జిల్లా సమగ్రాభివృద్ధి కోసం మరి కమ్యూనిస్ట్ పార్టీని ముందుకు తీసుకెళ్తే దాంట్లో భాగంగా అనేక తీర్మానాలు కూడా చేయటం జరిగింది. వాటి అనంతరం తీర్మానాల అనంతరం ఈ జిల్లా మరి నూతన నాయకత్వాన్ని కూడా మరి ఎన్నుకోవడం జరిగింది. ఈ నాయకత్వం అంతా కూడా వివరాలన్నీ కూడా మా జిల్లా సెక్రటరీ గారు అజయ్ కుమార్ గారు తెలియజేయడం జరిగింది. అట్లాగే ఏదైతే ఈ జిల్లాలో మొట్టమొదట కార్యదర్శి గారు నరసింహమూర్తి గారు ఏదైతే జిల్లానే కాకుండా రాష్ట్ర సెక్రటరీ.
నమస్కారం. ఈ నెల 17, 18 తారీఖున గుంటూరు జిల్లా 26వ మహాసభ జరిగింది. ఆ మహాసభ ఇంతకుముందు ఎప్పుడు లేనంత విధంగా 17వ తారీఖున భారీ ర్యాలీతో పాటు బహిరంగ సభ, అదేవిధంగా 18వ తారీఖు ప్రతినిధుల మహాసభ జరిగింది. ఇందులో ఈ గుంటూరు జిల్లా కమిటీకి జిల్లా కార్యదర్శిగా కామ్రేడ్ కోట మాల్యాద్రి గారిని, సహాయ కార్యదర్శిగా నన్ను మేడ హనుమంతరావుని, మరో సహాయ కార్యదర్శిగా చిన్ని తిరుపతి గారిని, మాతో పాటు 13 మంది కార్యవర్గ సభ్యులతో ఒక ఆహ్వానితులతోటి ఎన్నుకోవటం చాలా గర్వకారణం. అదేవిధంగా గుంటూరు జిల్లాలో పోరాటాలకి, ఉద్యమాలకి పెద్ద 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 నాయకులు, ఉద్యమకారులు, పోరాట యోధులు, ఎంతోమంది మహానుభావులు ఈ గుంటూరు జిల్లాలో పెద్ద పెద్ద ఉద్యమాలు నడిపిన ఈ గుంటూరు జిల్లాకి మమ్మల్ని జిల్లా నూతన కమిటీకి ఎన్నుకోవటం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా భవిష్యత్తులో ఏదైతే రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు.
నేను మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు.
మాది మంగళగిరి నియోజకవర్గంలో ఏరియా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మాది కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబం. మా ఫాదరు 40 సంవత్సరాలు కార్పొరేట్ చేసి తర్వాత నేను 2 పర్యాయాలు నియోజక కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ జాయింట్ సెక్రటరీగా, జిల్లా జాయింట్ సెక్రటరీగా ఎన్నుకున్నందుకు మా కౌన్సిల్కి, పార్టీ రాష్ట్ర కార్యవర్గానికి, జిల్లా కమిటీకి అందరికీ ముందుగా ధన్యవాదాలు. కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు జిల్లా పార్టీకి ఒక చరిత్ర ఉంది. ఎన్నో పోరాటాలు చేసింది. ఇక్కడ ఎన్నో నిరుపేదలకి కాలనీని ఆ రోజు ఇల్లేసి ఈరోజు ఆ కాలనీల అభివృద్ధిలో కూడా కీలక పాత్ర పోషించి జిల్లా వ్యాప్తంగా మంగళగిరి కానీ, గుంటూరు కానీ, అదేవిధంగా పల్నాడు జిల్లా కానీ, గుంటూరు జిల్లాకు ఎన్నో అటువంటి చరిత్ర కలిగినటువంటి గుంటూరు జిల్లాలో భారత కమ్యూనిస్ట్ పార్టీ గత ప్రభుత్వంలో ఎవరో పిలిపించింది ప్రతి ఒక్క నిరుపేదకి ఒక గ్రామాల్లో 3 సెంట్లు, పట్టాల్లో 2 సెంట్లు ఇవ్వాలని. కానీ ఆ ప్రభుత్వం చెట్టున్నర గ్రామాల్లో పట్టాల్లో సెట్టించి.